భగవద్గీత ఎన్ని అంశాలను చర్చిస్తుంది అని అంటే 5 విషయాల గురించి చర్చిస్తుంది నాన్న. ఫస్ట్ భగవద్గీత చెప్పిండేది ఎవరు? భగవంతుడు. ఓకేనా? ఎవరికి చెప్పాడు ఈ భగవంతుడు? అర్జునుడు అంటే మనం, మనిషి, జీవుడు. భగవంతుడు జీవుడికి చెప్పాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, కంటికి కనపడడు, కానీ అన్నీ అక్కడే జరుగుతూ ఉంటాయి. ప్రకృతి. చూడు, భగవంతుడు పనిచేస్తాడా మనల్ని కాపాడడానికి? జీవులు అంటే అమ్మ, నాన్న, గురువులు, పనులు, మీ అనందరం కలిసి జీవులమే. మనము పనులు చేస్తున్నామా? తర్వాత ప్రకృతి కూడా పనిచేస్తుంది. ప్రకృతిలో ఏమి ఉన్నాయి? పంచభూతాలు ఉన్నాయి. గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి. ఐదింటిలో ఏ ఒక్కటి లేకపోయినా కూడా పని జరుగుతుందా? సో కాబట్టి అక్కడ ప్రకృతి, భగవంతుడు, జీవుడు, ప్రకృతి, ఈ ముగ్గురు కలిసి ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు కదా. సో చేసే పనిని ఏమంటామంటే కర్మ అంటాం. కర్మ అంటే నాయన అమ్మని తిట్టినప్పుడు, అమ్మ నాయన తిట్టినప్పుడు, అమ్మ నా కర్మరా దేవుడా అనే తలకాయ కొట్టుకోవడం కాదు కర్మ అంటే. పని. ఏమి? కర్మ అంటే పని. దీన్ని కూడా ఏమంటామంటే ఒక్కొక్కసారి ధర్మం అంటాం. నువ్వు చేయవలసిన పని ఏదైతే ఉందో అది నిక్కచ్చితంగా చేస్తే దాన్ని ఏమంటామంటే ధర్మం అంటాం. విద్యుక్త ధర్మము అంటాం, కర్తవ్యము అంటాం అన్నమాట. సో ఈ ముగ్గురు చూడండి, భగవంతుడు తన పని తాను చేస్తాడు, అవునా? ధర్మం. జీవుడు తన పని తాను చేస్తాడు, ధర్మం. ప్రకృతి కూడా తన పని తాను చేస్తుంది, అది ధర్మం. తర్వాత ఐదవది కాలం. ఇప్పుడు చూడండి, భగవంతుడు రోజు వినాయక చవితి, రోజు కృష్ణాష్టమి వస్తుందా? సంవత్సరానికి ఒకసారి వస్తుంది. కాలం టయాన్ని బట్టి వస్తుంది. పలానా మాసంలో వస్తుంది, భాద్రపద మాసంలోనూ, ఓకేనా? అలా టైం. జీవుడు కూడా అంతే. ఆ కాలానికి ఇప్పుడు మీరున్నారు, ఎన్ని గంటలకు వచ్చారు క్లాస్లోకి? 8:45. 7కి రమ్మంటే వస్తారా? వస్తారా? రారు కదా. అంటే మనకు తెలియకోకుండా కాలము కూడా మనతో పాటే పనిచేస్తుంది, కర్మ కూడా మనతో పాటే పనిచేస్తుంది. సో భగవద్గీత ఎన్ని అంశాలను చర్చిస్తుంది అని అంటే 5. ఏవేవి? ఓకేనా? సో ఇక్కడ చెప్పండి అబ్బాయిలు, కులానికి మతానికి సంబంధించిన అంశం ఇందులో ఏమైనా ఉందా? మరి భగవద్గీత ఏమని చెప్తున్నాం? హ్యూమన్ మాన్యువల్ అంటున్నాం.